చాలామంది కూడా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే సపోటా మొక్కలు పెంచుతున్నాం కానీ అవి పరువుకు వచ్చాయని ఎలా తెలుస్తుంది అని చాలామంది అయితే మనకు కామెంట్ చేయడమే జరుగుతుంది. అంటే వీటిలో కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ అదే రకరకాల సపోటా మొక్కలు అయితే ఉంటాయండి. అన్ని సపోటా మొక్కలు అనేది ఒకలాగైతే ఉండవండి. ఈ సపోటాలోనే ఇదైతే మనకైతే పాల సపోటా అంటారండి. ఇదైతే రేరుగా ఎక్కువగా ఇది మన ఆంధ్రాలోనే ఎక్కువగా ఉంటుందండి. కొన్ని కొన్ని సైడ్స్ కూడా ఇది ఎక్కువ దొరకదు కూడా. ఈ పాల సపోటా అనేది ఎదగడం కూడా చాలా కష్టం అండి. అది ఎందుకనేది కూడా నేనైతే చెప్తాను మొత్తం అంతా వీడియోలో. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకే రావడం అయితే జరిగింది. ఆల్రెడీ మీరు తమ్మునేలు చూస్తుంటేనే అర్థమవుతుంది. అంటే అన్ని ఫ్రూట్స్ మొక్కలు కూడా ఏంటంటే మనకి పరువుకు వచ్చాయా లేదనేది తెలుస్తుంది. కానీ ఈ సపోటా మొక్క అనేది కాయలు మనకి పరువుకు వచ్చాయి అని ఎలా తెలుస్తుంది అనే దాని గురించి అయితే ప్రత్యేకంగా వీడియో షూట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన కామెంట్స్లో ఒక సబ్ అదే మన సబ్స్క్రైబర్స్లో ఒక అడిగారండి, కామెంట్ చేశారు ఇది. సో అందు గురించి అదేవిధంగా మనకి ఎలాగ సబ్స్క్రైబర్స్కి ప్రతి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మన బాధ్యత కాబట్టి ప్రత్యేకంగా వీడియో షూట్ చేయడం జరిగింది. ఇన్ఫర్మేషన్ అయితే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే కాయలు మనకు పరువుకు వచ్చాయా అని తెలుస్తుందండి. అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ వీడియోని అయితే కంటిన్యూ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందుగా ప్రతిసారిలాగా మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ అయితే కొత్తగా చూసినా సరే మంచి మంచి ఎలాంటి ప్లాంటింగ్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా మన కల్చర్ అంతా ఎలా ఉంటుందో దాని గురించి చెప్పడమే జరుగుతుంది. మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సరే కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So see the video friends. అయితే ఈ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒకసారి ఈ మొక్క గురించి అయితే మేమైతే చెప్పాలి. సుమారుగా దగ్గర దగ్గరికి అయితే ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాలు అవుతుందండి ఈ మొక్క వేసి అయితే మేమైతే. చాలా బాగా ఎదిగింది, గ్రో అయింది. దగ్గర దగ్గర ఇప్పటికి వచ్చి చాలాసార్లు మేమైతే కాయలు అయితే దించడం అయితే జరిగింది. ఒకసారి అయితే ఇన్ఫర్మేషన్ చెప్పే ముందుగా ఇంకొకసారి ఇంకొక విషయం కూడా చెప్పాలి. మనం కామెంట్ చేయడం ఏ విధంగా చేశారంటే, అవి పాలు కారణం ఆగిపోతే మొక్కకే మనకి కాయలు పరువుకు వచ్చాయని నన్ను అడిగారు. అంటే మేబీ వాళ్ళకి తెలియకపోవచ్చు, అదేముండదండి. దాని గురించి నేను చెప్తాను. ఒక కాయ కూడా మీకు తెంపి చూపిస్తాను చూడండి ఒకసారి, మీకు అంతగా డౌట్ ఉంటే. పాలు కారడం వల్ల పరువుకు వచ్చింది, కాయ ముగ్గడం వల్ల పరువుకు వచ్చింది, అదేం ఉండదండి. చూడండి ఒకసారి, అసలు మొత్తం అన్నీ కూడా ప్రజెంట్ అయితే కాయలే. అయితే ఇంకొక విషయం అండి, ఇందులో రకాలైతే ఉంటాయండి ఈ ఈ సపోటా మొక్కల్లో. ముఖ్యంగా అయితే రేరుగా దొరికే మొక్క అయితే పాల సపోటా అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో కూడా, జూమింగ్లో చూపిస్తున్న వీడియో కూడా పాల సపోటా మొక్కనండి. ఇది రేర్, అసలు నాటు సపోటా అంటారు అదే అదే విధంగా ఇది ఏంటంటే దీని ప్రత్యేకత కాయ అనేది చెట్టు నిండా ఫుల్గా ఉంటుందండి.
అసలు ఆకులు ఎన్ని అయితే ఉన్నాయో చెట్టు నిండా అన్ని కాయలు ఉంటాయి, అంత చాలా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకొక టైప్ ఆఫ్ సపోర్ట్ ఏంటంటే క్రికెట్ బాల్ సపోర్ట్ అంటారండి. అది కొంచెం ఏంటంటే మన క్రికెట్ బాల్ మాదిరిగా ఉంటుంది, ఆ టైప్లో కాయ అయితే ఉంటుంది. దాని అయితే క్రికెట్ బాల్ సపోర్ట్ అని అంటారండి. మీకు అంతగా డౌట్ ఉంటే ఒకసారి సెర్చ్ చేసి చూసుకోండి ఒకసారి ఇంటర్నెట్లో. సో ఈ విధంగా ఇలా రెండు రకాలైతే సపోటా మొక్కలు అయితే ఉంటాయండి. అయితే మెయిన్ విషయం ఏంటంటే మనకి కాయలు పరువుకు వచ్చాయా లేదా అనేది అయితే ఏ విధంగా అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి వీడియోలో. ఎప్పుడైనా సరే మన కాయ మీద ఉన్నటువంటి తొడుములు ఉంటాయి కదండి, అవి తొడుములు ఉంటాయి కదా, ఆ తొడుములు ఎప్పుడైతే రాలిపోయాయో అప్పుడు మనకైతే కాయలు అనేవి పరువుకు వచ్చాయనైతే మేమైతే నమ్ముతామండి. మా సైడ్ ప్రాంతంలో అన్నీ కూడా సపోటా మొక్కలు ఎప్పుడైనా సరే కాయలు దించేటప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ని మేమైతే కంటిన్యూ చేస్తూ దాన్ని అయితే పాటిస్తామండి. ఈ విధంగా కాయలు పరువుకు వచ్చాయనే దాని గురించి మాకైతే ఐడియా వచ్చేసి ఇంకా కాయలు అయితే తెంపడమే జరుగుతుంది కొంచెం కాళ్ళు ఉంటుండగా. అయితే ఇంకొక డౌట్ కూడా మీకు రావచ్చు, అదేంటన్నా అలాగని ప్రతి కాయని కూడా అలాగా దాన్ని చిదిపేసి చూడలేం కదని అంటే దానికి ఇంకొకటి కూడా ఉందండి. అదేంటంటే కాయ ఎప్పుడైనా సరే గ్రీనిష్ కొంచెం మనకి అయితే బ్రౌన్ షేడ్ మీద గ్రీనిష్ కనబడుతుందండి. ఆ గ్రీనిష్ అనేది ఉన్నప్పుడు మాత్రం కాయ మన ఇంకా పచ్చిగా ఉన్నదని మనమైతే అర్థం చేసుకోవాలండి. ఎప్పుడైతే బ్రౌన్ కలర్ ఫుల్ బ్రౌన్ మనం ఎంత కాయ చిదిపినా అది గోకునా సరే బ్రౌన్గా ఉంటుంది, అప్పుడు మనకైతే పరువుకు వచ్చిందని అయితే మేమైతే సెకండ్ టిప్ని అయితే మేమైతే పాటిస్తాం. మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తామండి, అది మాత్రం పక్కా. అయితే సబ్స్క్రైబర్స్ ఇంకొక డౌట్ కూడా అడగడమే జరిగిందండి. అది ఏంటంటే మనకి మొక్క అయితే గ్రో అవుతుంది కానీ అన్న దానికి అసలు టూ ఇయర్స్ అయినా త్రీ ఇయర్స్ అయినా సరే మనకు అసలు <clears throat> కాయలు అనేది రావట్లేదని అడిగారండి. అయితే దానికంటూ ఒకటైతే ఉంటుందండి. అదేంటంటే మనం పెంచే వాతావరణం <clears throat> దానికి తీసుకునే కేరింగ్ బట్టి అయితే మొక్క ఉంటుందండి. సపోటా మొక్క ఎప్పుడు కూడా వాటరింగ్ అనేది ఫుల్ అవసరం లేదండి. ఎందుకంటే dark shade type of plants అవన్నీ అన్నీ కూడా, ఎందుకంటే ఆకులు అనేవి చాలా గ్రీన్గా ఉంటాయి, వాటర్ వాటికి ఎక్కువ అవసరం లేదు అసలు. మరీ అంత డైలీగా మనం ఇవ్వకపోయినా సరే ఒక టూ are three డేస్కి మొక్క స్టేజ్లో ఉన్నప్పుడు ఇచ్చుకుంటే వాటర్ సరిపోద్దండి. ఇంకా మొక్క ఎదిగిందంటే కాయ అదే పూతకు వచ్చిందంటే మనం ఇంక నీరు ఇవ్వకపోయినా పర్లేదండి, ఏం కాదండి. అదైతే మనమైతే తెలుసుకొని వాటరింగ్ ఎక్కువైనా సరే కాయ స్వీట్ అనేది తగ్గిపోతుందండి. ఇది మాత్రం మీరైతే గమనించాలి ఒకసారి. కాబట్టి మనకి కాయ పరువుకు వచ్చిందా లేదనేది చెక్ చేయడానికైతే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా గోళ్ళతో, అంటే అవి మనం గోళ్ళతో అనకపోయినా సరే ఆటోమేటిక్గా అవి కొంచెం అవి పైకి అలాగ పొర అనేది లెగిసిపోతుందండి. అలాగే లే మనం ఇలాగ చేత్తో ఇలాగ అనగానే అది పైకి లేచిందంటే కాయలు మనకనేది పరువుకు వచ్చిన అర్థం చేసుకోవాలండి. అప్పుడు మనం కాయలు అనేవి దించేసుకున్నా పర్లేదు ఇంకా చక్కగా.
లేదు ఇంకా కొంచెం గ్రో అవ్వాలి, కొంచెం పెద్ద సైజు మీకు చెప్పినట్టుగా గ్రీనిష్గా కొంచెం తగ్గిన తర్వాతైనా మీరు చక్కగా కాయలు అనేది చక్కగా దించుకొని మనమైతే కాపు వేదే అది మా ఇంట్లో మనం ముగ్గు పెట్టుకోవచ్చండి. ఈ దీనికైతే గడ్డి అయితే మేమైతే యూజ్ చేస్తామండి. మేము ఎటువంటి కెమికల్స్ అయితే మేమైతే అస్సలు యూజ్ చేయము. మీకు అది కూడా ఒకసారి వీడియో చేసి చూపిస్తాను, ఒకసారి కాపు దించిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మీకు కూడా చూపిస్తాను ఒకసారి, అది ఎలా ఉంటాయి ఏంటనేది కూడా. ఫ్రెండ్స్, ఈ విధంగా మేమైతే ఆ టిప్ని అయితే పాటించి సపోటా కాయలనైతే కాపుకైతే దించడం అయితే జరుగుతుందండి. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు జస్ట్ కామెంట్ చేయండి, పక్కగా మీకైతే రిప్లై ఇవ్వడము, అదేవిధంగా నాకు వీలైనంత వరకు వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు జస్ట్ ఎలా చేసుకుంటే చాలండి, పక్కాగా మీకైతే ఒక వన్ వీక్లోనే <clears throat> కాయలన్నీ కూడా మీకైతే ముగ్గిపోతాయి. జస్ట్ దించుకొని గడ్డిలో మనమైతే వేసుకుంటే ఎలాంటి కెమికల్స్ అయితే మీరైతే యూజ్ చేయవసరం లేదండి. అయితే ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేయాలండి. అదేంటంటే ఆ కాయలైతే తెంపేసి పెద్ద అయిన తర్వాత మేము కాపు వేస్తున్నాం కానన్నా అవి ముగ్గుతున్నా కానీ స్వీట్ ఉండట్లేదన్న, తీపి ఉండట్లేదు, చాలా కొంచెం ఒకరిగా చప్పగా ఉంటున్నా, అంత స్వీట్ ఎక్కువ రావట్లేదని అడుగుతున్నారండి. ఒకటేనండి మీకు చెప్తాను, కాయ అనేది చిన్నది పెద్దది కాదండి. ఎప్పుడైనా సరే కాయ అనేది మనకు పరువుకు వచ్చిందా లేదా ఫస్ట్ చూడాలండి. ఎప్పుడైనా సరే కాయ మన పరువు రావ వచ్చిన తర్వాత మనం ఎప్పుడైనా సరే కాపు మనం తీసేసి ముగ్గ పెట్టుకుంటే అవి మనకి స్వీట్ అనేది వస్తుందండి. కాయ పరువుకు రాకుండా మన కాయలు పెద్దవి అయ్యాయని తెంపేసి అవి మొగ్గేసినా సరే తీపి అనేది రాదండి. సో ఈ ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు తెలుసుకోండి, కన్ఫ్యూజ్ అయితే పడకండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఒకసారి బ్యాక్ పెట్టేసి ఒకసారి మళ్ళీ చూడండి, కానీ కన్ఫ్యూజ్ అయితే మాత్రం పడకండి. ఒకసారి మెయిన్ ప్రాబ్లం అయితే అదేనండి, మనకి ఎప్పుడైనా సరే పరువుకు రాకముందు తీసేయడం వల్ల కాయలు అనేది ముగ్గుపోతాయి, కాకపోతే స్వీట్ అనేది రాదండి. చూడండి కాయలు ఇవన్నీ కూడా పాల సపోర్ట్ అంటారు కదా, ఇవన్నీ కూడా ఇంకా చిన్న సైజు ఉన్నాయి, అయినా సరే పరువుకు రాగానే మేమైతే తీసేస్తాం, అవి స్వీట్ వస్తాయి. కాబట్టి ఇక నుంచి అయినా సరే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరైతే తెలుసుకొని జాగ్రత్తగా మళ్ళీ కాయలు అయితే మీరైతే ముగ్గేసుకోండి నేను చెప్తున్నాను పక్కగా. నాకు తెలిసి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు చెప్పరండి, ఎక్కువగా మా ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా మేము కాపు తీసేసిన వెంటనే ముగ్గేస్తాం కాబట్టి మీకైతే చెప్పడమే జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ చెప్పడం అనేది రేర్, అసలు ఎవరు కూడా చెప్పలేదు. నేను సెర్చ్ చేస్తాను కానీ జస్ట్ నార్మల్గా మొక్కల గురించి చెప్పారు కానీ ఇవి ఎలాగా చెయ్యాలనే దాని గురించి అయితే నాకు తెలిసి ఇప్పుడు వచ్చి ఎవరు చెప్పలేదు, నేను చూసాను కూడా. సో ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ అడుగుతున్నాననే చిరాకైతే పడకండి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే జస్ట్ కామెంట్ అయితే చేయండి, వెంటనే నేనైతే రిప్లై ఇవ్వడమే జరుగుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇలాంటి మంచి మంచి మన కల్చర్, మన అన్నీ సంబంధించిన మన సైడ్ మా ప్రాంతంలో పండిన అన్నీ కూడా మీకైతే చెప్పడమే జరుగుతుంది వీడియో షూట్ చేసి. సో మరో నెక్స్ట్ వీడియోలో మంచి మీ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఇంకెవరైనా సరే మన వీడియో అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు ఉంటా. నేను మీ Babu D P D official. Thank you so much for watching. Jai Hind.